చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాకముందు ఒక మాట అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట అన్న చదంగా ఆటో కార్మికులకు ఇచ్చిన హామీలను విస్మరించారని రాష్ట్ర ఆటో యూనియన్ కార్యదర్శి ముజఫర్ అహ్మద్ అన్నారు ఆటో యూనియన్ నాయకులు సిపిఎం నాయకులు పాల్గొన్నారు నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘం ఆరవ జిల్లా మహాసభలు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో నిర్వహించారు ఈ సందర్భంగా నగర పంచాయతీలోని అంబేద్కర్ విగ్రహం నుంచి బస్టాండ్ మీదుగా అంబేద్కర్ భవనం వరకు ఆటోలతో భారీ ర్యాలీ నిర్వహించారు అనంతరం అంబేద్కర్ భవన ఎదుట కార్మిక సంఘం నాయకులతో కలిసి జెండా ఆవిష్కరించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అధికారంలోకి వస్తే వాహనమిత్ర త్వరగత ప్రభుత్వం పదివేల రూపాయలు అందజేస్తుంటే దానిని పదహైదు వేల రూపాయలు పెంచుతానని హామీ ఇచ్చి గెలిచిన తర్వాత విస్మరించారన్నారు రాష్ట్రంలో దాదాపు లక్షల అరవై వేల చిలుకు ఆటోలు ఉండగా తద్వారా పది లక్షల మంది ఉపాధి పొందుతున్నారు వెల్ఫేర్ బోర్డు లాంటి అవకాశాలు ఉన్న రవాణా రంగంపై అధిక భారాన్ని మోపుతూ చలానా ఛార్జీలు పెంచడంతో పాటు ఆటోలో కూడా టోల్ గేట్ పెడతానని హెచ్చరించడం సరికాదన్నారు ప్రభుత్వం ఉపాధి కల్పించకపోగా డిగ్రీ ఫీజులు చేసిన వారు జీవనోపాధి కోసం ఆటలపై ఆధారపడి జీవిస్తున్నారన్నారు అలాంటి వారు ప్రత్యామ్ చూపుకుంటే ఎలా బ్రతకాలని వారు ఎవరు ఆదుకుంటారని అన్నారు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనేది బట్టి మొత్తం అన్నారు చేస్తున్నారని ఆరోపించారు ఈ కార్యక్రమంలో ఆటో యూనియన్ నాయకులు సిపిఎం నాయకులు పాల్గొన్నారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సహాయం చేస్తామని చెప్పేసి వెల్ఫేర్ లాంటి నేను ఏర్పాటు చేస్తానని చెప్పేసి హామీ ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఒడ్డు చేరేదాకా ఓడమల్లన ఒడ్డు చేరేదాకా బోడి మల్లన అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు మరి సంవత్సరం పైన అవుతుంది రవాణా రంగం పైన ముఖ్యంగా ఆటో కార్మికుల పైన చలానా చార్జీలు అక్రమ జరిమానాలు విపరీతంగా పెరిగిపోయినాయి దాదాపుగా విజయవాడ నగరం లాంటి చోటైతే ఒక్క నెలలోనే కోటి ఇరవై లక్షల రూపాయలు వసూలు చేశారంటే ఈ జరిమానాల ద్వారా ఎంత వసూళ్లు చేస్తున్నారో చూడండి ఆటో కార్మికులకు రూపాయి సహాయం చేయకపోగా తెలుగుదేశం ప్రభుత్వం మళ్ళీ జరిమానాలు విపరీతంగా విభి విధిస్తుంది ఆర్టీఓ ఆఫీసులో చలానా ఛార్జీలు పెంచుతుంది చివరికి ఆటోలో కూడా టోల్ గేట్ పెడతానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు హెచ్చరిస్తున్నారు ఇది తీవ్రమైన అన్యాయం చేసినట్టు అవుతుంది అదేవిధంగా రేపు ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి ఉచిత బస్సులు అని చెప్పేసి మహిళలకు ఉచిత బస్సు అని చెప్తున్నారు మహిళలకు ఉచిత బస్సులు పెడితే కార్మికులు మేమే అబ్జెక్షన్ పెట్టాం కానీ మరి ఆటో కార్మికుల పరిస్థితి ఏంటి ఈరోజు మొత్తం ప్రభుత్వం ఉపాధి కల్పించకపోయినా ఇంటర్మీడియట్ డిగ్రీ పీజీ చేసిన వాళ్ళు కూడా ప్రభుత్వం ఉపాధి కల్పించకపోతే మొత్తం ప్రైవేటైజేషన్ చేస్తుంటే ఏదో ఒక స్వయం ఉపాధి కింద ఆటోలు దోలుకుంటున్నారు మరి అటువంటి వాళ్ళకి ప్రత్యామ్నాయం ఏంటి ఆదాయాలు తగ్గిపోతే వాళ్ళని ఎవరు ఆదుకుంటారు అందుకోసం చంద్రబాబు నాయుడు గారు మీరు చెప్పే స్వర్ణంగా మంచి ఆంధ్రప్రదేశ్ ఇవన్నీ కళ్ళలు మొత్తం అదాని అమ్మానికి మీరు ధార చేస్తున్నారు మరి ఆటో కార్మికులు ఏమీ చేయట్లేదు ఇప్పటికైనా సరే మీరు ఆటో కార్మికులకు వెంటనే వెల్ఫేర్ బోర్డు ప్రకటించాలి ఉచిత మహిళా బాస్ బస్ పాస్ అనేది ప్రకటిస్తే కనుక వీళ్ళకి ఆర్టీఓ ఆఫీసులో చలానాలు అక్రమ జరిమానాలు తగ్గించాలి వీళ్ళకి సర్వీస్ రేటు మీటర్ రేటు కూడా పెంచాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ప్రగతి రియల్ ఎస్టేట్ గూడూరు రియల్ ఎస్టేట్ రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు ఇళ్ల కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్ తో ఉన్నవి అమ్మ వారు కొన్నదలచిన వారు కుమ్మర వీధిలోని ప్రగతి రియల్ ఎస్టేట్ ఆఫీస్ ఎయిర్టెల్ షోరూమ్ ఎదురుగా నందు సంప్రదించగలరు कड़वे चंद्रशेखर नईन स जीरो फाइव फोर जीरो फोर टू टू फोर वन फोर फाइव जीरो फाइव प्रसाद नये फाइव थ्री डबल थ्री वन जीरो सैवन